వనపర్తి జిల్లా మెట్పల్లిలో ఇసుక బట్టీలలో పనిచేస్తున్న వలస కార్మికుల పిల్లల కోసం ఏర్పాటు చేసిన శిశు సంరక్షణ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ రక్షితా కె.మూర్తి ప్రారంభించారు. అనంతరం ఇసుక బట్టీల వద్ద పనులను ఎస్పీ పరిశీలించారు. పిల్లలకు పౌష్టికాహారం పంపిణీ చేశారు. ICDS, police శాఖలో మానవ అక్రమ రవాణా విభాగం కలిసి ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ వనపర్తి జిల్లాలోని 55 ఇటుక బట్టీల వద్ద తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఒడిశా, చత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వలస కార్మికుల పిల్లలు 300 మంది ఉన్నారని చెప్పారు. వారి కోసం ఈ సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు పంపించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ చెప్పారు.
ఇయర్లీ యాక్టివిటీని 2 మంత్స్ ఒక కాన్సన్ట్రేటెడ్ ఎఫర్ట్లో వేరే డిపార్ట్మెంట్స్ కలిసి ఒక Operation Smile and Operation Muskan అని మేము చేస్తాము. అంటే బిలో 18 ఇయర్స్, అంటే మైనర్ పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎస్పెషలీ హ్యాజర్డస్ ఇండస్ట్రీ మీకు తెలుసు. తర్వాత ఈ బ్రిక్ క్లీన్ ఓనర్స్కి కూడా, వాళ్ళకి కూడా అంటే ఏమీ ప్రాబ్లం రాకుండా అందరితోటి కలిసి ఇది ఒకటి ఇనిషియేటివ్ చేయాలని అనుకున్నాను. ప్లస్ సర్వే ద్వారా మనకి తెలిసింది ఒక 300 ఆడ్ పిల్లలు.